కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కామరాజు సుభద్ర గారు రాసిన పంజరంలో పాట. నక్షత్రాల వెలుగులో నిశ్శబ్దంగా రెండో జాము మధ్యకు చేరింది నిశిరాత్రి. ప్రకృతినంతా మేలి ముసుగులా కప్పేసిన చీకట్లో పొగమంచులా వ్యాపిస్తూ పరిసరాలను మత్తెక్కిస్తోంది భాగేశ్వరి ఆలపిస్తున్న భైరవి రాగం. నది ఒడ్డునున్న తాండవేశ్వర ఆలయం బయట మైదానంలో కొడిగట్టిపోతున్న నెగళ్ల వెలుతుర్లో శాలువాలు దుప్పట్లు కప్పుకొని గుంపులు గుంపులుగా కూర్చున్న మనుషులంతా అన్నీ మరచి శాంతంగా నరాల్లోకి వ్యాపిస్తున్న పాటలోకి జారిపోతున్నారు. ఎద్దులు గుర్రాలు బడలిక తొలగి తలలూపుతున్నాయి. నీటి దగ్గర గిన్నెలు కడుక్కుంటున్న పనివాళ్లు ప్రవాహపు గలగలలు పాటలో కరిగిపోవడం చూస్తూ లయబద్ధంగా చేతులు కదుపుతున్నారు. అర్ధరాత్రి దాటాక భాగేశ్వరి పాటను ముగించింది. అంతవరకు సమ్మోహనంలో ఉండిన శ్రోతలు తృప్తిగా తెలలాడించి ఆమె సహాయకులకు తోచిన బహుమానాలు ఇచ్చారు. వాద్య సామాగ్రి సర్దుకుని ఆమె గూడుబండిలో ఎక్కి అరకోసు దూరమున్న తమ ఊరికేసి బయలుదేరింది. నెగళ్లు ఆర్పేసి అందరూ ప్రశాంతంగా నిద్రకు ఉపక్రమించారు. ఉత్తర దిశ నుంచి ముద్రదేశపు రాజధానికి వెళ్లే వర్తకులు, యాత్రికులకు తాండవేశ్వర ఆలయం చివరి మజిలీ. సాయంత్రానికి అక్కడికి చేరిన వాళ్ళు బళ్లను ఆపి మండపాల్లో చెట్ల కింద రాత్రి భోజనం చేసి భాగేశ్వరి పాట విని సేద తీరి విశ్రమిస్తారు. ఈ అర్ధరాత్రి దాకా కచేరీలు ఎంతకాలం తల్లి అంది భాగేశ్వరి తల్లి సుగుణమ్మ, పొద్దున్నే పిల్లలకు చదువు చెప్తున్న కూతురికేసి నిస్పృహగా చూస్తూ. అదేం చేస్తుంది? నేనా గొంతు బొంగురుపోయి పాడలేక ఇంట్లో కూర్చున్నాను. దాని పెనివిటి కిరీటి గణితంలో ఘటికుడైనా ఏం లాభం? మన రాజు మేరుధ్వజుడి దగ్గర కొలువు దొరకలేదు. ఉద్యోగాలున్నాయని ఉత్తర దేశానికి విదర్భకు వెళ్ళాడు. మనకేమన్నా మడులా మాణిక్యాలా? పాటే మన జీవనాధారం. ఇద్దరు చిన్న పిల్లలున్నారు. అది పాడకపోతే ఇల్లెలా గడుస్తుంది? భార్యకు నచ్చ చెప్పాడు రామదేవయ్య. ఆడవాళ్లకు ఒక్కొక్కసారి చక్కదనమే శత్రువు. నువ్వు కురూపువైనా కావు. ఈ బాటసారి జనాల్లో కచేరీలు ఏదో ఒకరోజు తలవంపులు తెస్తాయని నాకు భయం. ఇంపుగా పాడతావు, రాజదర్బారులో ప్రయత్నించమంటే వినవు. పడమటి ప్రాంతాల్లో ఉండొచ్చిన యువరాజు కలికిధ్వజుడికి కళలంటే మక్కువట. కొత్తగా కళాకారులు నియమిస్తున్నాడట. కోటలో పని దొరికితే ఆదాయమే కాక రక్షణ మర్యాద ఉంటాయి కదా. సుగుణమ్మ కూతుర్ని వదల్లేదు. అమ్మా, అలసిన సామాన్య జనానికి నా పాట సాంత్వన. అది నాకు తృప్తి. రాజాశ్రయం, పేరు ప్రఖ్యాతులు గొప్పే, కానీ అది పులిసవారి. ఉన్నంతలో నిలకడగా ఉన్నాం. తొందరలోనే ఉద్యోగం దొరుకుతుందని ఆయన చెప్పి పంపించారు కదా. విదర్భకెళ్ళి మళ్ళీ చక్కగా గుడుల్లో వేడుకల్లో పాడుకుంటాను అంది భాగేశ్వరి.
ఏం వెళతామో ఏమో. మనకు విదర్భకు సరిహద్దు గ్రామాల విషయంలో వైషమ్యాలు పెరిగాయంటున్నారు. ఢిల్లీ అండతో విదర్భరాజు రెచ్చిపోతున్నాడట. ఆ మాట అటుంచు, మన యువరాజు తనిఖీల నిమిత్తం పది రోజుల్లో ఇటువైపు వస్తున్నట్ట. తాండవేశ్వర ఆలయం అవతల నెమలిగుట్ట మీద విడిది భవనంలో రెండు రోజులు ఉంటాడట. సుబ్బుమామతో వెళ్ళి ఆయన్ని దర్శించుకో, మన కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు ఆస్థానంలో చేరాక అల్లుడు గారికి ఇక్కడే ఉద్యోగం అడగొచ్చు. భాగేశ్వరి లేచి రాజుల్ మత్తుల్ అన్న ధూర్జటి పద్యాన్ని రాగం తీస్తూ గదిలోకి వెళ్ళిపోయింది. ఇదంతా మీ వల్లే. సుగుణమ్మ భర్త వైపు చురచురా చూసింది. ఊరి కోవెలలో సంబరాల్లో పాడే పిల్లని ఇల్లు బాగా గడుస్తుందని తీసుకెళ్లి బాటసారి కచేరీలు పెట్టించింది మీ అన్న సుబ్బుడేగా. ఏదో జోలపాటలు పాడుకుంటుందని నేను సంగీతం నేర్పిస్తే నా చిట్టి తల్లి పాటకు ప్రాణమే పోస్తుంది అన్నాడు రామదేవయ్య తన్మయంగా. మిమ్మల్ని ఎవ్వరూ బాగుపరచలేరు అంటూ పెరట్లోకి వెళ్ళింది సుగుణమ్మ. నెమలిగుట్టపై ఉన్న విడిది భవనం వైపు మూడో వైపు అంతస్తులో ఏకాంత మందిరంలో వేగుల నాయకుడితో అర్ధరాత్రి వరకు సాగిన సమావేశం ముగించి ఆవలిస్తూ లేచి బయటికి వచ్చాడు యువరాజు కల్కిధ్వజుడు. శుక్లదశమి నాటి కౌమార వెన్నెల కొండలకు వెలుగుపూత పూస్తోంది. పడమటి నుంచి నది మీదుగా వస్తున్న చిరుగాలి మృదువుగా స్పృశిస్తోంది. ఆలోచనలతో తల వేడెక్కిన యువరాజు మెట్ల వైపు నెమ్మదిగా నడుస్తున్నాడు. హఠాత్తుగా గాలి జీవం పోసుకున్నట్టుగా ఒక నాదం తేలి వచ్చింది. దర్బారీ కానడ రాగంలో తేనెలూరే గొంతులో ఆలాపన మొదలైంది. నరాలు మొరాయించినట్టుగా యువరాజుకు అడుగులు ముందుకు పట్టం లేదు. పిట్టగోడ ఆసరాగా నిలబడ్డాడు. వేగుల నాయకుడు ఆందోళనగా ముందుకు రాబోయి ఆగాడు. పాట ద్రుపద్ మంద్రస్థాయిని దాటి అంతఃచరణం చేరేదాకా కళ్ళు మూసుకుని చెవులు రిక్కించి వింటూ నిలబడి ఆ పైన స్థిమితపడి వెనక్కి తిరిగి ప్రశ్నార్థకంగా చూశాడు యువరాజు. ఆమె భాగేశ్వరి. పశ్చిమాన అరకోసు దూరమున్న గ్రామం. రాత్రిపూట తాండవేశ్వర ఆలయం బయట యాత్రికులకు సంగీతం వినిపిస్తుంది అంటూ వివరాలు చెప్పాడు వేగుల నాయకుడు. భాగేశ్వరిని రేపు సాయంత్రం కచేరీ గదిలో ప్రవేశపెట్టు అంటూ ముందుకు నడిచాడు యువరాజు. మొదటి అంతస్తులోని కచేరీ గది విశాలంగా ఉంది. కొండగాలికి గవాక్షాల పట్టుతెరలు కదులుతున్నాయి. ఇద్దరు ఉద్యోగులు బల్ల దగ్గర కూర్చుని పత్రాలు చూసుకుంటున్నారు. గది మధ్యలో మేలి ముసుగుతో తల వంచుకుని నిలబడి యువరాజు మాట కోసం ఎదురు చూస్తోంది భాగేశ్వరి. ఆమెను శల్యపరీక్ష చేసి లోపలికి తీసుకొచ్చిన రాజపరివారంలోని రక్షకురాలు పంకజముఖి ఆమె వెనుక నీడలా నిలబడింది.
నాలుగు మెట్లున్న ఎత్తు మీద బంగారు రంగు ఆసనం మీద కూర్చున్న యువరాజు ఏవేవో పత్రాలను పరిశీలించాక భాగేశ్వరిని చూసి, రాత్రి నీ పాట విని పరవశించాము. నువ్వు మా ఆస్థానంలో పాడవలసిన గాయనివి. కోటకు వచ్చేయడానికి నీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు. యువరాజు అప్పటికే ఆమెను కోటలో నియమించడానికి నిర్ణయం చేశారని, మర్యాద కోసం అలా అడుగుతారని, ఆమె తమరి ఇచ్చ అని మాత్రమే జవాబివ్వాలని పంకజముఖి ముందుగానే భాగేశ్వరికి చెప్పి ఉంచింది. అయినా ఆమె మౌనం వహించింది. పంకజముఖి భాగేశ్వరిని వీపు మీద వేలితో నొక్కింది. మేలి ముసుగును ఇంకా కిందకి లాక్కుని అయిష్టంగానే తల ఊపింది భాగేశ్వరి. యువరాజు నవ్వి, నీవు పెళ్ళై పిల్లలున్న స్త్రీవి కాబట్టి జంకుతున్నావు. ప్రస్తుతానికి నిన్ను మా సోదరి కళాబృందంలో పెడతాము. అయినా పిలిచినప్పుడల్లా మా కచేరీకి రావాల్సి ఉంటుంది. పురుషుల సమక్షంలో పాడే సమయంలో మేలిముసుగును ధరించడానికి నీకు అనుమతి ఇస్తున్నాం. మా దగ్గర నీ గౌరవానికి ఏమీ భంగం కలగదు. రాజరిక వ్యవస్థకు విశ్వాసం, క్రమశిక్షణ మూలస్తంభాలు. భయపడకు అని ఇక వెళ్ళు అన్నట్టు చేయి ఊపాడు. పంకజముఖి, భాగేశ్వరి వంగి యువరాజుకు నమస్కారం చేసి ప్రవేశద్వారం వరకు వెనక్కి నడుస్తూ వెళ్లారు. భాగేశ్వరి మకాము ముద్రరాజు కోటలోకి మారింది. సౌకర్యాలతో ఇల్లు, పనివాళ్లు, స్థిరాదాయం, హోదా ఏర్పడ్డాయి. కోట సాంప్రదాయాన్ని అనుసరించి ఇప్పుడు ఆమె పేరు మదాలస. పూర్తిగా రాజపరివారపు మనిషి. త్వరలో భాగేశ్వరి భర్త కిరీటికి ఉద్యోగం కూడా ఇస్తామని హామీ వచ్చింది. అయితే అప్పటికే విదర్భ కొలువులో ఉద్యోగం దొరికిందని కిరీటి కబురు చేశాడు. కానీ విదర్భ ఇప్పుడు శత్రురాజ్యమైపోవడంతో ఆ విషయాన్ని రహస్యంగా ఉంచవలసి వచ్చింది. నేను చెప్పలేదా ఏ రోజుకైనా అదృష్టం మన తలుపు తట్టకపోదని? నీ పాటకి గుర్తింపు, నీకు రాజాదరణ, వైభవం వచ్చాయి. మీ ఆయన ఏదో ఒక రోజున వచ్చేస్తాడు. ఇంకా అట్లా దిగులుగా ఉంటావెందుకు? తాన్పూరాను భుజానికి ఆనించి తివాచి మీద స్తబ్దుగా కూర్చుని ఉన్న కూతుర్ని ఉత్సాహపరిచింది సుగుణమ్మ. నీకిది అదృష్టంగా కనపడతా ఉంది. వీళ్ళకి ఎప్పుడు వినాలనిపిస్తే అప్పుడు నాకెలా ఉన్నా వారి మనోభావాన్ని గమనించి పాడి రంజింపజేయాలి. నేను మదాలస అనే మరబొమ్మను. ఎగిరే పిట్టలు కూడా వినే నా పాటను పంజరంలో బందీని చేశారు, ఉదాసీనంగా చెప్పింది భాగేశ్వరి. కళ ఎదగడానికి రాజపోషణే సత్తువ. చూసావా, సారంగా తబలాల్లో నిష్ణాతులు ఇప్పుడు నీకు సహవాయిద్యకారులు. యువరాజు మంచివాడు. గాన విద్య ఇంకా లోతుగా నేర్చుకోవడానికి గురువును చూపించాడు. పండిత సభలను మెచ్చినప్పుడే కదా నీకు తృప్తి.
అదే నిజమే. శ్రావ్యతతోనే ఎల్లకాలం నడిపించలేను. నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కానీ పేరొచ్చే కొద్దీ బయట పాడలేను. రాజపరివారాన్ని రంజింపజేయడానికే పరిమితమైపోతాను. యజమాని మంచివాడైనా బతుకు పరాధీనం కావడం కళాకారులకు శాపం అంటూ ఉండగా రామదేవయ్య పిల్లలను తోటలో ఆడించుకొని వచ్చాడు. భాగేశ్వరి లేచి ఎదురు వెళ్ళింది. రోజులు గడిచిపోతున్నాయి. జనం నాడి బాగా తెలిసిన భాగేశ్వరి నిత్యం ఒత్తిడికి గురవుతున్న రాజపరివారాన్ని తన కోమలమైన గానంతో తగిన రాగాలతో సమ్మోహితుల్ని చేస్తూ ఉంది. యువరాజుకు రాజకుమారికి ప్రీతిపాత్రురాలైంది. విదర్భకు ముద్రదేశానికి మధ్య యుద్ధమేఘాలు కమ్ముకున్నాయి. రాకపోకల మీద ఆంక్షలు మొదలయ్యాయి. రహస్యంగా ఆహార, సైనిక సేకరణ, శిక్షణ, కోటగోడల మరమ్మతులు జరుగుతున్నాయి. గుసగుసలతో పాటు భయం గాలిలో కదలాడుతూ ప్రజలను ఆందోళనకి గురిచేస్తోంది. కోట ముట్టడికి గురైతే ఆహార కొరత ఏర్పడుతుందని వృద్ధులను, పిల్లలను గ్రామాలకు పంపేశారు. ఇంట్లో భాగేశ్వరి ఒక్కతే ఉంటుంది. భర్త శత్రురాజ్యంలో ఉండడంతో ఆమెకు దిగులు, ఆరాటం పెరిగాయి. యుద్ధం వల్ల సామాన్య జనానికి కలిగే నష్టం ఊహించుకుంటే ఆమెకు నిద్ర రావడం లేదు. ఆ రోజు సాయంత్రం యువరాజు దగ్గర కచేరీ కోసం మాల్కోస్, భీంప్లాస్ రాగాలను నైశిత్య సాధన చేసి భాగేశ్వరి తన బృందంతో మరో గదిలో వేచి ఉంది. యువరాజు అత్యవసర రహస్య సమావేశాలు ఇంకా ముగియనే లేదు. తలనొప్పిగా ఉంటే ఆమె చల్లగాలి కోసం గవాక్షం దగ్గరకొచ్చి నిల్చుంది. దూరంగా వినిపిస్తున్న గుర్రాల సకిలింపులు, కుక్కల అరుపులు తప్ప అంతటా నిశ్శబ్దంగా ఉంది. బలహీనమైన నూనె దీపాలు బలమైన చీకటితో రాజీపడి వెలుతురు పలచబడింది. గోడకి ఆనుకొని తమ ఊరి దిశగా బెంగగా చూస్తున్న భాగేశ్వరికి పక్క గవాక్షంలోంచి మాటలు వినిపించాయి. ఒక ఇద్దరు లోగొంతుకుతో మాట్లాడుకుంటున్నారు. అయితే సంధి కుదిరేటట్టుగా ఉందంటావా? మహారాజు గారు సంధికే మొగ్గు చూపుతున్నారు. విదర్భరాజుకు అదనంగా తన బలగాలను పంపిస్తానని ఢిల్లీ సుల్తాన్ చెప్పాడట. మన మిత్రుడైన ఈశాన్య నవాబు తిరుగుబాట్లతో సతమతమవుతున్నాడు. మనకి సాయం రాలేడు. మనం గెలవడం కష్టం. వంశనాశనం, జనక్షయం వద్దని మహారాజు అభిప్రాయం. యువరాజుకు రక్తపాతం ఇష్టం లేదు. కానీ సంధి షరతుల పట్ల మండిపడుతున్నాడు. మన గ్రామాలను వదలడానికి అడుగుతున్న ధనం ఎక్కువ? ఎక్కువే. అదే కాక విదర్భరాజు కొడుక్కు మన రాజకుమారినిచ్చి పెళ్లి చేయాలట. అంతేకాదు, యుద్ధ పరిహారంగా వేయి గుర్రాలు, యాభై ఏనుగులు, పది మణుగుల బంగారం, వంద అందమైన పరిచారకులను, రంజింపజేసే కళాకారులను పంపాలట.
విదర్భరాజు కొడుకు వయసు ముదిరినవాడు కదూ, పిల్లలున్నవాడు కూడా. అయినా యుద్ధం చేయకుండానే పరిహారాలేమిటి? భరతఖండంలో ఇలాంటి పోకడలు లేవుగా. పాశ్చాత్య దేశాల నుంచి దిగుమతి అయ్యాయట. చూద్దాం ఏమవుతుందో. ఇంతలో వాళ్ళని ఎవరో పిలవగా వెళ్ళిపోయారు. యాదృచ్ఛికంగా ఆ సంభాషణ విన్న భాగేశ్వరికి సత్తువంతా లాగేసినట్టయింది. నిస్సారంగా గోడకు తలానించింది. మరికొన్ని రోజులు గడిచాయి. సంధి కుదరబోతుందనే వార్తలు వినిపించాయి. కోటలోని జనం ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ ఆంక్షలేవీ తొలగించలేదు. అధికారుల అనుమతితో భాగేశ్వరి ఊరికి వెళ్ళి పిల్లల్ని చూసొస్తోంది. సంధి కుదిరి కళాకారిణిగా భాగేశ్వరిని విదర్భ ఆస్థానానికి పంపిస్తే అది అదృష్టమేనని, అక్కడే ఉన్న భర్తతో కలిసి సుఖంగా ఉండొచ్చని కూతురుతో చెప్పింది సుగుణమ్మ. భాగేశ్వరి నుంచి స్పందన లేకపోవడంతో ఆమెకు అంతుపట్టడం లేదు. ఒక మధ్యాహ్నం వేణువులు అమ్మే ముసలి పల్లెటూరి మనిషి కోటలోని భాగేశ్వరి ఇంటి తలుపు తట్టాడు. అతను బాగా పెరిగిన తెల్లటి జుట్టుతో, గడ్డంతో, సన్నగా ముతక దుస్తుల్లో ఉన్నాడు. భుజానికున్న పాత సంచి వేణువులతో నిండిపోయి ఉంది. అమ్మగారు కబురంపితే తెచ్చానని చెప్పి ఇంట్లో ప్రవేశించాడు. ఇది విన్న భాగేశ్వరి విస్మయంతో మేడ దిగి వచ్చింది. మారువేషంలో ఉన్న భర్తను గుర్తుపట్టి నవ్వి లోపలికి తీసుకుని వెళ్ళింది. పరిచారకుని పంపించేశాక దుఃఖం పెల్లుబికి భర్తను పెనవేసుకుని చాలాసేపు ఏడ్చింది. తేరుకొని అతన్ని కూర్చోబెట్టి దాహం పలహారం ఇచ్చి, ఎంత చిక్కిపోయారు, ఏమిటి పగటి వేషం అంది. విదర్భ నుంచి బయటపడటానికే మారువేషం అవసరమైంది. ఎలాగో మొన్నటికి మన ఊరు చేరుకుని పిల్లల్ని చూశాక బెంగ సగం తగ్గింది. ఇక ఈ దేవతా దర్శనం సులభంగా అవుతుందా? వేషభాషలు ఇంతగా మార్చుకున్నా కోట ద్వారాల అధికారులను ఒప్పించడానికి తల ప్రాణం తోక్కొచ్చింది అని వివరించాడు కిరీటి. భార్యాభర్తలిద్దరూ చాలాసేపు ఆర్తిగా మాట్లాడుకున్నారు. సంభాషణ వర్తమానానికి వచ్చాక ఆమె మొహంలో నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. సంధి కుదిరింది అంటున్నారు, మన కష్టాలు తొలగిపోయినట్టే. అక్కడికి పంపే కళాకారుల బృందంలో నీవు ఉండేటట్టుగా చూసుకుంటే చాలు అన్నాడు కిరీటి. ఆ పట్టీలో నా పేరుంది. నిస్పృహలో ఉన్న రాజకుమారే స్వయంగా చూపించింది. నేను తనతో వెళ్ళక తప్పదని చెప్పింది అంది భాగేశ్వరి. అంత మంచి వార్త ఇంతసేపు చెప్పవేమి అంటూ ఆమె మొహం విషాదంగా మారడం చూసి ఆశ్చర్యపోతూ, ఎవరైనా అడ్డుపడుతున్నారా అన్నాడు. తల అడ్డంగా తిప్పింది. పుట్టి పెరిగిన ప్రాంతాన్ని వదిలి వెళ్ళడానికి బెంగపడుతోందని భావించి, అది ఇంకా పెద్ద ఆస్థానం, నీకున్న ప్రతిభకు తొందరలోనే గొప్ప స్థాయికి చేరుకుంటావు, మరిన్ని సౌకర్యాలు తృప్తి లభిస్తాయి అంటూ ఉత్తేజంగా చెప్పాడు కిరీటి. ఆమె బ్రకుటి ముడిపడింది. వాళ్ళు నా ప్రతిభను గుర్తించి నన్ను గాయనిగా ఆహ్వానించి తీసుకుని వెళ్ళడం లేదు. పరిహారం కింద వసూలు చేసే గుర్రాలు ఏనుగులతో పాటు వయసులో ఉన్న స్త్రీల గుంపులో ఒకరిగా పట్టుకెళ్తున్నారు అంది భాగేశ్వరి వేదనతో.
కత్తివేటు తిన్నట్టుగా కిరీటి మొహంలో కళ తప్పింది. కాసేపటి తరువాత, నిజమే కావచ్చు, కానీ ఇదిప్పుడు అన్ని చోట్ల ఉన్నదే. రెండేళ్ల క్రితం విదర్భరాజు సుల్తాను బెదిరింపులకు భయపడి మైత్రి కోసం ఇంకా పెద్ద సంఖ్యలో ఇలాంటి బహుమతులు పంపక తప్పలేదు. ఆ లోటును పూడ్చుకోవడానికే ఆయన ఇప్పుడు ఇదంతా చేస్తున్నాడు. ఆ భావన ఒకటి మనసులో పెట్టుకోకపోతే మిగతావన్నీ బాగుంటాయి. నేను కూడా అహాన్ని చంపుకునే కదా ఉద్యోగం చేస్తున్నాను అన్నాడు అనునయంగా. భాగేశ్వరి రోషంగా తలెత్తి, వాళ్ళ దృష్టిలో పది గుర్రాలు, మణుగు బంగారంలో పదో వంతు, నాలాంటి పడతి ఒక్కటే. అది మా విలువ. మేము మనుషులమా లేక భోగయోగ్యమైన వస్తువులమా? మీ రాజు రేపు ఈ మదాలసను మరికొంత లాభానికి మరో రాజుకో సుల్తానుకో ఇంకో పేరుతో అమ్మడని భరోసా ఏమిటి అంది తీవ్రంగా. ఆమె ఆక్రోశం కన్నీరుగా మారి బుగ్గ మీద జరజరా జారింది. కిరీటి నిరుత్తరుడై చూశాడు. కళ్ళు తడి అయ్యాయి. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, ఇప్పుడేం చేద్దామో నువ్వే చెప్పు అన్నాడు. అతని కళ్ళలోకి చూస్తూ, నచ్చని మార్గంలో గొప్ప గాయనిగా ఎదగడం కంటే కష్టాలు ఎదురైనా భాగేశ్వరిగా ఇంటి పాటలు పల్లె పదాలు పాడుకుంటూ స్వతంత్ర స్త్రీగా గృహిణిగా జీవించటమే నాకిష్టం. కొన్నాళ్లుగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. మీ అంగీకారం ఏమైతే అలా చేద్దాం. అమ్మానాన్నలను ఒప్పించే బాధ్యత మాత్రం మీదే అని కొన్ని క్షణాలాగి, మీరు వ్యవసాయం చేయగలరా అని అడిగింది. మాది వ్యవసాయ కుటుంబమే, అయినా ఇప్పుడు ఆ పొలాలేవీ లేవుగా. దక్షిణాన తంజావూరు దగ్గర తెలుగు గ్రామాలున్నాయి. అక్కడ నా మేనమామ ఉన్నాడు. ఆయనకు పొలాలున్నాయి. రెండు రోజుల్లో మనం ఇక్కడి నుంచి ఎలాగోలా బయటపడి అంచెబళ్ల మీద వెళ్ళిపోదాం. ఏమంటారు? చాలా బాగుంది. తెలిస్తే వెళ్ళనివ్వరు. ఎవరికీ అనుమానం రాకుండా ఏర్పాటు చేసి రేపు సాయంత్రం మన పెద్దవాళ్లను పిల్లలను పంపించివేసి మారువేషంలో వస్తాను. నీవు సిద్ధంగా ఉండు అంటూ భాగేశ్వరిని దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి ఒకసారి ఆమె కళ్ళలోకి గౌరవంగా ప్రేమగా చూసి వెళ్ళిపోయాడు కిరీటి. మూడో రోజు తెల్లవారుజామునే కోటద్వారాల కచేరీల పరిశీలన దాటుకుని లోపల నుండి బయటికి ఖాళీ కాయగూరల బుట్టతో ఒక గూడుబండి వెళ్ళింది. దాన్ని పొడవాటి గడ్డమున్న సన్నటి రైతు నడుపుతుండగా లోపల బుట్టల మధ్య ముతక బట్టలతో అతని భార్య కూర్చుని ఉంది. నక్షత్రాల వెలుగులో బండి దక్షిణ దిశగా పయనించింది. వేకువ పక్షులు నిద్రలేచి పాటకు సిద్ధమయ్యాయి. కథ ప్రపంచంలోని శ్రోతలు కామరాజు సుభద్ర గారు రాసిన పంజరంలో పాట కథ విన్నారు. ఈ కథ సెప్టెంబర్ ఏడు ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైంది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.